Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. నిషా జడ్జి గారికి జయ అలాగే ఇంకొక వ్యక్తి కలిసి దిగిన ఫోటోని చూపిస్తూ ఉంటుంది. జడ్జి గారు ఆ ఫోటో చూసి జయ వైపు చామంతి వైపు చూస్తూ ఉంటారు. ఇక చామంతి జయ వైపు చూస్తూ ఉంటుంది. ఇప్పుడు వాదించు, నేను ఇచ్చిన ఫోటో ఖచ్చితంగా ఫేక్ ఫోటో కాదు your honour, అది రియల్ ఫోటో అని అంటుంది నిషా. ఇక ఆ ఫోటోని అందరూ చూస్తారు. ఒక్కసారిగా చామంతి కూడా జయ వైపు చూస్తుంది. ఆ ఫోటో నిజమా కాదా అని అంటుంది నిషా. నిజమేనమ్మా అనగానే చామంతి ఇక నిషా వైపు చూస్తూ ఉంటుంది. ఇప్పుడు చెప్పండి, తన భర్తకి ఖచ్చితంగా తను అన్యాయం చేసింది కదా, అందుకే అతను విడాకులు కోరుకుంటున్నారు అని అంటుంది నిషా. ఒక్క నిమిషం నిషా అని చెప్పి ఇక లోపలికి వెళ్తుంది చామంతి. వీల్ చైర్లో ఒక అతన్ని కోర్టు ముందు ఉంచుతుంది. అతన్ని చూడగానే అందరూ షాక్ అవుతారు. అతను ఒక వికలాంగుడు. తను అలాగే ఇటువైపు జయాకి అన్నయ్య అని చెప్పి ప్రేమగా పిలిచే ఒక వ్యక్తి. అన్నయ్య అన్నయ్య అంటూ చిన్నప్పటి నుండి తనతో ఎంతో చనువుగా ఉంటున్న జయాని ఇక ఆ ఫోటోని తీసింది కూడా ఎవరో కాదు, తన భర్త విజయే. కానీ అదే సాక్ష్యంతో జయాని వదిలించుకోవాలని, తన గర్ల్ ఫ్రెండ్ని పెళ్లి చేసుకోవాలని ప్లాన్ వేస్తారు విజయ్. ఇదంతా కోర్టు ముందు సాక్ష్యాలతో సహా నిరూపిస్తుంది చామంతి. విజయ్ దగ్గరికి వస్తుంది.
విజయ్ తడబడుతూ ఉంటారు. మిస్టర్ విజయ్, ఇంకా మీ భార్య గురించి ఏం దిగజార్చాలనుకుంటున్నారు? మీ భార్యకి పిల్లలు పుట్టరన్న కారణంతో మీరు ఇంకొక అమ్మాయి అంటే మీ ఆఫీస్ కొలీగ్స్తో అక్రమ సంబంధం పెట్టుకున్నారు. అది బయటపడకుండా మీ భార్యకి విడాకులు ఇవ్వడం కోసం ఇలా మీరు తప్పుడు సంబంధం అంటగట్టారు, అవునా కాదా అనగానే ఇక నిషా, ఏంటి తనకి అన్నయ్య అంటే నమ్ముతున్నారు మరి అనగానే your honour ఈ ఫొటోస్ చూడండి అని చెప్పి ఇక విజయ్ ఇంకొక అమ్మాయి పబ్బులో డ్యాన్సులు వేస్తూ అలాగే వాళ్ళిద్దరూ చాలా క్లోజ్గా ఉన్న ఫొటోస్ని చూపిస్తూ ఉంటుంది చామంతి. దిమ్మ తిరిగిపోతుంది అందరికీ. అంటే ఇక్కడ తప్పుడు సంబంధం అంటగట్టుకొని తన భార్యపై లేని నిందని వేసి తనకి విడాకులిచ్చి ఇప్పుడు తన కొత్త గర్ల్ ఫ్రెండ్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు. చూడండి నిషా గారు, ఒకటి ఇది మీకు మొదటి కేసు, కానీ ఇక్కడ నిజ నిజాలు ఏంటి అన్నది తెలుసుకోవాలి.
చామంతి ఒక పేద అమ్మాయి అయినా అలాగే ఒక సమస్యని సాల్వ్ చేసి అన్ని సాక్ష్యాధారాలు చూపించింది. మీరు ఇప్పుడు స్టూడెంట్స్, కానీ కేసుని ప్రతిష్టాత్మకంగా తీసుకున్న చామంతి నిజాల్ని బయటపెట్టింది. నువ్వు ఆ విజయ్ మాటల్ని విని నిజాల్ని కప్పిపుచ్చాలని ఈ ప్రభావతి మాటల్ని ఫోటోని తీసుకొచ్చి చూపించావు. చూడు నిషా, ఇది లా స్టూడెంట్స్ జీవిత సమస్య. ఎవరి మీదో గెలవాలని తప్పుడు తప్పుడు సాక్షులు తీసుకురాకూడదు అని చెప్పి జడ్జి గారు నిషాకి స్ట్రాంగ్గా వార్నింగ్ ఇస్తారు. చామంతిని చాలా అంటే చాలా పొగుడుతూ, చూడమ్మా, ఇంత పెద్ద కేసు అంత పెద్ద కేసు అని కాకుండా ఈ కాలేజీలో పేదింటి స్వర్ణమ్మ కూతురు జీవితాన్ని నిలబెట్టావు. ఎందుకంటే రేపటి రోజు విడాకులు వస్తే తను తప్పుడుదేమోనని జనాలు అంటూ ఉంటారు. కానీ తనేమీ తప్పు చేయలేదని నిరూపించి అవతల వ్యక్తి తప్పు చేశాడని అన్ని సాక్ష్యాలు చూపించావు. ఇది లాయర్కి ఉన్న లక్షణాలు అని చెప్పి ఇక జడ్జి గారు చెప్పడంతో ఇటువైపు విజయ్ ఇక లేదు లేదు నేను తప్పు చేశాను కానీ అనగానే, చూడు, ప్రేమించి పెళ్లి చేసుకునేటప్పుడు జీవితాంతం ఆ భార్యని పువ్వుల్లో పెట్టి చూసుకోవాలి. చూడు జయాక్క, ఒకటి ఫస్ట్లో నిన్ను ప్రేమగా చూసుకున్నారు, ఇప్పుడు వదిలించుకోవాలనుకుంటున్నారు. ఇలా కన్నీళ్లతో నువ్వు కాలం గడపకూడదు. చదువుకున్నావు, నీ కాళ్ళపై నువ్వు నిలబడాలి. ఇలాంటి వాడు రేపటి రోజు ఏదైనా అబద్ధపు సాక్ష్యం తీసుకొచ్చి జనాల ముందు నిన్ను చెడ్డదానిలా చిత్రీకరిస్తారు. ఇలాంటి భర్తతో ఉండే కంటే ఆ విడాకులు ఇచ్చేస్తేనే చాలా మంచిది అని అంటుంది చామంతి. ఇక వద్దు మేడం వద్దు, నా కళ్ళు తెరిచాయి, నా భార్య నా గురించి ఏమీ చెప్పలేదు, అన్నీ మీరు ఎంక్వైరీ చేసి తీసుకున్నారు. అలాంటి బంగారం లాంటి భార్యకి విడాకులు ఇచ్చి నేను తప్పు చేయను అని చెప్పి విజయ్ ఇక చామంతిని అలాగే జయ కాళ్ల మీద పడతారు. ఇక జడ్జి గారు చాలా ఆనందపడతారు. ఇక ఇద్దరు భార్యాభర్తలు ప్రేమగా ఈ చామంతి మా జీవితాన్ని నిలబెట్టింది చాలు అని చెప్పి ప్రేమగా కలిసిపోతారు. నిషాకి దిమ్మ తిరిగిపోతుంది. ఇటువైపు ప్రేమ్ ఆనందంగా చామంతి వైపు చూస్తూ ఉంటారు. ఇలా చామంతి విడాకుల కేసుని అన్ని సాక్ష్యాలతో సహా జడ్జి గారి ముందు ఉంచి నిషాతో వాదించి ఇక వాళ్ళిద్దరినీ కలుపుతుంది. ఇక చామంతి ఆనందంగా ఇంటికి చేరుకుంటుంది. హర్షవర్ధన్ చామంతి వాదించిందంతా విని చామంతిని పొగుడుతూ ఉంటారు. అమ్మ చామంతి, నీలాంటి అమ్మాయి భవిష్యత్తు ఖచ్చితంగా ముందుకు వెళ్ళాలి. నిజం చెప్పాలంటే నా ఇంటి నుండి ఒక మంచి లాయర్ వెళ్ళాలని నేను కోరుకున్నాను. కానీ నీ ఆత్మస్థైర్యంతో నువ్వే ఫీజులు కట్టుకుంటూ పై పైకి వెళ్తానన్న నీ ఆత్మవిశ్వాసానికి హ్యాట్సప్ చెప్తున్నాను అని అంటారు హర్షవర్ధన్. కోపంతో రగిలిపోతూ ఉంటారు ఇటువైపు రమాదేవి, రోజా. ఇక చంద్రిక పరుగు పరుగున వెళ్ళి పంచదార తీసుకొని వచ్చి నోట్లో పోస్తుంది. ఇంతలో ఇక శ్యామల చామంతిని గట్టిగా కౌగిలించుకొని ప్రేమగా ముద్దాడుతూ ఉంటుంది. ఇక రోబో వచ్చి, శ్యామ్ నువ్వు గ్రేట్, మొదటి కేసులోనే విన్ అయ్యావు అని చెప్తూ ఉంటారు. ఇటువైపు ప్రేమ్ మాత్రం అలాగే ప్రేమగా చూస్తూ ఉంటారు. చామంతి, ఖచ్చితంగా సెకండ్ సెమిస్టర్లో కూడా నువ్వు ఫస్ట్ ర్యాంక్ వచ్చి థర్డ్ సెమిస్టర్లో నువ్వు ఖచ్చితంగా గోల్డ్ మెడలిస్ట్ అవుతావు అని అంటారు ప్రేమ్. ఇక ఆపండి ఆ చామంతి భజన, నా కోడలు ఎంత బాధపడుతుందో. ఇది ఇలాగే పనికి మాలిన వాదనలు వాదించి అక్కడ అందరి మనల్ని పొందిందని తెగ సంబరపడిపోతున్నారు అనగానే, లేదమ్మా, ఇద్దరి జీవితాలు కాపాడాను. కొంతమంది ఉంటారు భార్యాభర్తల బంధం మధ్యకి చేరిపోయి వాళ్ళే శాసిస్తూ ఉంటారు. కానీ ఒకటి మాత్రం నిజం, నేను ఇంత పట్టుదలగా చదువుతున్నాను అంటే మా నాన్న రామచంద్రయ్యని బయటికి తీసుకురావడం కోసమే. మా నాన్న రామచంద్రయ్య బయటికి వస్తే కొన్ని నమ్మలేని నిజాలు అందరికీ తెలుస్తాయమ్మా అని అంటుంది. ఒక్కసారిగా వణికిపోతూ ఉంటుంది రమాదేవి రోజా. ఇక రోజా వైపు చూస్తూ, కన్న తండ్రి అని చెప్పుకోలేని పరిస్థితిలో కన్న తండ్రి బయటికి వస్తే అసలు నిజాలు బయటికొస్తాయని కొంతమంది కడుపున పుట్టి కూడా తల్లిదండ్రులకి అన్యాయం చేస్తారు. అలాంటి వాళ్ళు దిక్కు ముక్కు లేకుండా ఖచ్చితంగా రోడ్డున పడతారు అనగానే, ఎవరి గురించి చెప్తున్నావు అని అంటుంది రోజా. అమ్మగారు, మీ గురించి కాదు, మీరు యువరాణి కదా, మీకు కోట్ల ఆస్తులుంటాయి. రేపు పండుగలప్పుడు మీ అమ్మా నాన్న మీకు వజ్రాల హారాలు ఇస్తారు. కానీ మా నాన్న తప్పు చేయకపోయినా జైల్లో ఉన్నారు. అలాగే కొంతమంది నిజాలు బయట పడాలి అంటే మా నాన్న బయటికి రావాలి అని అంటుంది చామంతి రమాదేవి వైపు చూస్తూ. ఇక రమాదేవి, ఏంటే చామంతి నీ ధైర్యం, ఖచ్చితంగా ఆ రామచంద్రయ్య వస్తే నా బ్రతుకనేది అందరి ముందుకి వచ్చేస్తుంది. లేదు, ఆ రామచంద్రయ్య కోసం ఇది లాయర్ అవుతుందా? కానీ ఆ రామచంద్రయ్యని చంపకుండా నేను ఇంకా ఎందుకు వదులుతున్నాను అని చెప్పి అనుకుంటుంది రమాదేవి. ప్రేమంటారు, చామంతి నిజం చెప్పాలి అంటే నువ్వు మీ నాన్న కోసమే లాయర్ అవ్వాలని కలగన్నావు. ఖచ్చితంగా మీ నాన్న వెనకాల జరిగిన కుట్రలన్నీ నువ్వు బయటికి తేవాలి. నువ్వు నన్ను ఒక స్నేహితుల్లాగా అనుకో, ఖచ్చితంగా నిన్ను వెనకాలుంటాను అనగానే ప్రేమ్ అనగానే, అమ్మా తప్పేముంది, చామంతి మన ఇంటి నుండి గొప్ప లాయర్గా ఎదగబోతుంది. తనకి సపోర్టుగా ఒక లాయర్గా నేను ఉంటాను. వాళ్ళ నాన్నని బయటికి తీసుకొస్తాను. చామంతికి మంచి శాలరీతో జాబ్ వస్తుంది. అప్పుడు మీరు అంటున్న పని మనిషి పని మనిషి అనే అవకాశం ఉండదు కదమ్మా అనగానే ఇంతలో హర్షవర్ధన్, ప్రేమ్ చాలా గొప్పగా ఆలోచించావు, చామంతికి మంచి స్నేహితుడిగా అన్ని సలహాలు ఇవ్వు. రమ, లేని వాళ్ళని తక్కువ చూపు చూడొద్దు. చామంతి పైకి ఎదుగుతుంది, అప్పుడు నువ్వే చామంతి గ్రేట్ అంటావు అని చెప్పి అంటూ ఉంటారు హర్షవర్ధన్. ఇక నిషా కోపంతో రగిలిపోతూ, ఆంటీ నాకు భరించలేని కోపం వస్తుంది, ఆ చామంతిని చంపేయాలి అనగానే, ఏంటి చంపేది, అది నీ మీద గెలిచి ఇప్పుడు అందరి మన్ననలు పొందింది. ఏంటత్తయ్యా నిషా ఓడిస్తాను ఓడిస్తాను అనింది, నాకే మీరు ఆ పని అప్పగిస్తే ఆ చామంతి గొంతు ఒక్కరోజు పూడుకుపోయేలా మందు తీసుకొచ్చేదాన్ని. ఆ అవకాశం నిషాకిచ్చి మీరు తప్పు చేశారు అనగానే, అక్క నేను తప్పు చేయలేదు, కానీ అక్కడ విడాకుల కేసు కదా, భార్యాభర్తల్లో తప్పు చేసిన వారు ఎదుటివారిని తప్పు అని దోషిగా నిలబెడితే అసలు సాక్ష్యాలు తీసుకొస్తారు. అక్కడ నేను ఆలోచించలేకపోయాను. ఇప్పుడు ఏం చేయాలంటే అనగానే, చూడు నువ్వు ఏమీ చెయ్యొద్దు, అది ఎంత గెలిచినా తన మనసారా ప్రేమించినా ప్రేమ్ని దూరం చేశాం కదా నిషా, దానికంటే పెద్ద గెలుపు ఉండదు కదా. అది మనస్ఫూర్తిగా ప్రేమ్ని ప్రేమించింది, ప్రేమ్ కూడా తనని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాడు. వాళ్ళిద్దరినీ దూరం చేశాను అంటే ఇద్దరి మనసులు గాయపరిచినట్టే. అది ఎంత ఎత్తుకు ఎదిగినా తన మనసులో నా ప్రేమ్, నా కొడుకు చిన్నబాబు ఉంటాడు, దానికి అక్కడ చాలు కదా గుణపాఠం ఇచ్చింది అని చెప్పి అంటూ ఉంటుంది రమాదేవి. కానీ ప్రేమ్ కూడా తన వెనకాలే వెళ్తున్నాడు కదా అత్తయ్య అని అంటుంది రోజా. అవును, ప్రేమ్ మనసంతా ఆ చామంతినే ఉందత్తయ్య, పెళ్లి చేసుకున్నా కూడా తన వెనక తిరిగితే అనగానే ప్రేమ్ అలా చేయడు, ఇప్పుడు పెళ్లి కాలేదు కాబట్టి ఇంకా ప్రేమ చావటం లేదు, కానీ వాళ్ళిద్దరినీ విడతీసేసి శాశ్వతంగా ఈ ఇంటి పని మనిషిగా దాన్ని చేస్తాను. అది లాయర్ అవ్వాలని గొప్ప కళ్ళ కంటుంది, ఆ లాయర్ అవ్వకుండానే తన బ్రతుకు చిదిమేస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది. కరెక్ట్గా హర్షవర్ధన్, రమాదేవి, నిషా మాటలు వింటూ ఉంటారు. ఆంటీ, దాన్ని చిదమాలని నేను కాలేజీలోనే విషయం కలిపాను, బ్రతికి బట్టగట్టింది అనగానే ఈసారి దానికి ఆ అవకాశం ఇవ్వను, మీ ఇద్దరు పెళ్ళి అవుతున్నప్పుడే అది పైకి వెళ్ళిపోతుంది, అది లాయర్ కాదు కదా, ప్రాణాలతోనే ఉండదు అని చెప్తూ ఉంటుంది రమాదేవి. హర్షవర్ధన్ షాక్ అయిపోతాడు. రమ, చామంతి కోసం ఇంత క్రూరంగా ఆలోచిస్తున్నావా? తను పని మనిషి, నువ్వేదో తక్కువ చూస్తున్నాను అనుకున్నావు, తనపై ఇంత పగ పెట్టుకున్నావా? అంటే ప్రేమ్ చామంతి ఒకరిని ఒకరు ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించుకున్నారా? అందుకే నువ్వు ఇంత పగగా ఆలోచిస్తున్నావా? లేదు రమా, నువ్వు తప్పు చేస్తున్నావు. నేను నీకు ఖచ్చితంగా బుద్ధి చెప్తాను. ఎందుకంటే నిషా కూడా చామంతిని చంపాలని తనకి విషం కలిపిందా? ఇలాంటి నిషాని ప్రేమ్కి భార్యగా నేనెలా చేస్తాను? తను ప్రేమించిన చామంతినే తనకిచ్చి చేస్తాను. చూస్తూ ఉండు రమా, నీ ఆటలు కొనసాగనివ్వను. చామంతికి ఫీజు కట్టకుండా తన్ని ఇబ్బంది పెట్టావు. తన తెలివితేటలతో తను గెలిచి ఫీజు కట్టుకుంటుంది. కానీ ఇంకా తన ప్రేమని అలాగే తన ప్రాణాన్ని తీయాలనుకుంటున్నా నీ గుణం నాకు అర్థమైంది. నీకు బుద్ధి చెప్తాను అని అనుకుంటారు హర్షవర్ధన్.
ఇది ఇలా ఉండగా హర్షవర్ధన్ గుడికి చేరుకుంటారు. చంద్రిక కూడా గుడికి వస్తుంది. ఏమైందండి అనగానే ఒక్క నిమిషం చంద్రిక అని చెప్పి ఇటు చామంతిని అలాగే ప్రేమ్ని గుడికి రప్పిస్తారు హర్షవర్ధన్. ఇక చామంతి, ఏంటి బాబుగారు గుడికి రమ్మన్నారు, గుడిలో ఏమైనా విశేషమా అని అంటుంది. లేదు చామంతి, నేను ఒక నిర్ణయం తీసుకున్నాను అనగానే ఏమైంది నాన్న అని అంటారు ప్రేమ్. ప్రేమ్, చామంతి మీ ఇద్దరు ప్రేమించుకున్నారా అని అంటారు హర్షవర్ధన్. ఒక్కసారిగా షాక్ అయిపోతారు ప్రేమ్ అలాగే చామంతి. బాబుగారు అనగానే చామంతి నువ్వు భయపడద్దు, నువ్వు ప్రేమ్ని ప్రేమించావని నాకు తెలుసు, అలాగే ప్రేమ్ నిన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాడని తెలుసు. కానీ మధ్యలో రమ మాటకి కట్టుబడిపోయారు ఇద్దరు. ఎందుకు మీ ప్రేమను మీరు త్యాగం చేయాలనుకుంటున్నారు? నాకు అది ఇష్టం లేదు. మీ ఇద్దరు ఒకరికి ఒకరు అపార్థం చేసుకున్నారని నాకు అర్థమైంది. చంద్రిక, వీళ్ళ ప్రేమ గురించి నీకు తెలుసు కదా అని అంటారు. తెలుసు అని చెప్పగానే మరి వాళ్ళిద్దరినీ ఎందుకు విడదీస్తున్నారు అని చెప్పి కలపాలని ప్రయత్నం చేయాలనిపించలేదా? ఏ ప్రేమ్, రోజాని అరుణ్ణి ఎవ్వరికీ తెలియకుండా విమానంలో పెళ్లి చేసుకున్న నువ్వు ఇప్పుడు చామంతి విషయంలో ఎందుకు వెనకడుగు వేస్తున్నావు? రమాకిచ్చిన మాట కోసమా అని అంటారు. అవును నాన్న, అమ్మకి నేను ఖచ్చితంగా మాట ఇచ్చాను, కానీ చామ్ నాకు కావాలి, చామ్ అంటే నా ప్రాణం అని అంటారు. మరి అలాంటప్పుడు రమ మాటనే అంతగా గుర్తుపెట్టుకున్నావు, మరి రమ బాధపడుతుంది కదా అని అంటారు. ఇక హర్షవర్ధన్, బాబుగారు మీకు దండం పెడతాను, నన్ను నన్నుగా వదిలేయండి. ఇప్పుడు నేను ప్రేమ్ బాబుని ప్రేమించడం లేదు. ఒకప్పుడు డ్రైవర్ బాబు అనుకొని తప్పుగా ఇష్టపడ్డాను, ఇప్పుడు ప్రేమ్ బాబుకి నేను సరికాదు అనగానే చామంతి నువ్వు దేనిలో తక్కువ? నిజాయితీకి అలాగే ఆత్మస్థైర్యానికి నీకంటే మేము దిగదుడిపే. ఇప్పుడు ప్రేమ్ని నువ్వు ఎందుకు కాదనుకుంటున్నావు అన్నది నాకు తెలీదు, కానీ ఒక నిజం చెప్తాను, ప్రేమ్కి నిషా తగిన భార్య కాదు.
తను నిన్ను చంపాలనుకుంది, కాలేజీలో విషం కలిపింది నిషానే అని అంటారు. ప్రేమ్ చామంతి షాక్ అయిపోతారు. అవును, తన నోటి వెంటే రమాతో చెప్తూ ఉంటే నేను విన్నాను. అంటే రమా మీ ఇద్దరిని విడదీసి నిషాకి నీకిచ్చి పెళ్లి చేయాలనుకుంటుంది. అలాంటి కోడలు నాకు అవసరం లేదు. ప్రేమ్, చామంతి నిన్ను కాదనుకుంటే నువ్వు ఇంకొక అమ్మాయిని చేసుకో, కానీ నిషాని మాత్రం చేసుకోకు అని అంటారు. డాడీ అని చెప్పి కౌగిలించుకుంటారు. అలాంటి రాక్షస అంటే ఆడదాన్ని నేను చేసుకోను. అమ్మకి మాట ఇచ్చాను, కానీ తన నిజస్వరూపం తెలిసింది, ఇప్పుడే తన్ని చంపేస్తాను అనగానే ప్రేమ్ బాబు ఆవేశమొద్దు, కానీ ఈ పని దాని గురించి వాళ్ళు ఎన్నెన్నో చేశారు, కానీ ఇప్పుడు మనల్ని సుఖంగా ఉంచుతారా అనగానే చామంతి అవన్నీ పక్కన పెట్టు, నీలో ధైర్యం ఏమైంది? ఇప్పుడు చెప్తున్నాను, మీ ఇద్దరికీ పెళ్లి చేసి రమ ముందుకు తీసుకువెళ్తాను, రమ ఏం చేస్తుందో నేను చూస్తాను అనగానే ఇక చంద్రిక చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక పంతులు గారికి పిలిపించి చామంతి ప్రేమ్ పెళ్లి దగ్గరుండి చేస్తారు హర్షవర్ధన్. ప్రేమ్కి ఆనందంగా అనిపిస్తుంది, మనసంతా సంతోషంగా అనిపిస్తుంది. చామంతి మాత్రం ప్రేమ్ వైపు చూస్తారు. బాబుగారు మీరేమీ తప్పు చేయరని నాకు తెలుసు, కానీ రమ అమ్మ ఎటువంటిది అన్నది మా నాన్న ద్వారా తెలుసుకున్నాను. రమ అమ్మకి బుద్ధి చెప్పాలనుకున్నాను, కానీ ఈ విధంగా మీ ఇంటి కోడలుగా అయ్యి తనకి బుద్ధి చెప్తాననుకోలేదు. ఏదైతే ఏ, నా ప్రేమ్ బాబు నా డ్రైవర్ బాబు నన్ను పెళ్లి చేసుకుంటున్నారు అని చెప్పి మనసులో ఆనందంగా ఆలోచిస్తూ ఉంటుంది చామంతి. ఇక చామంతి ప్రేమ్ దగ్గరుండి పెళ్లి చేస్తారు హర్షవర్ధన్ చంద్రిక. ఇక వాళ్ళిద్దరినీ ఇంటికి తీసుకుని వస్తూ ఉంటారు హర్షవర్ధన్ ఇక చంద్రిక. రమాదేవి అలాగే రోజా అందరూ ఇక మాట్లాడుకుంటూ ఉంటారు హాల్లో. ఇక ఫస్ట్ హర్షవర్ధన్ వచ్చి రమా హారతి పళ్ళెం తీసుకురా అనగానే, ఏమైంది హర్ష, ఎవరొస్తున్నారు? పంతులు గారికి నేనేమి చెప్పలేదే, రేపు కదా మనం బోనాలు అనగానే, లేదు మన చిన్న కొడుకు అలాగే చామంతికి పెళ్లి చేశాను అనగానే, హర్ష ఏం మాట్లాడుతున్నావు, నాతో కామెడీ చేస్తున్నావా అనగానే, నాకేం అవసరం రమా, వాళ్ళిద్దరూ ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించుకున్నారు, అందుకే వాళ్ళిద్దరికీ స్వయంగా నేనే పెళ్లి చేసి తీసుకొచ్చాను అని అంటారు ఇక హర్షవర్ధన్. ఇక ఒక్కసారిగా హర్ష ఆ పని మనిషిని చదివిస్తాను అంటే ఊరుకున్నానని పెళ్లి చేస్తే ఎలా ఊరుకుంటాను, తన తాళిని తెంపి తన మెడకే ఉరితాడవుతాను అనగానే చంప చెల్లుమనిపిస్తారు హర్షవర్ధన్. ఇంకా ఇంకా నువ్వు దిగజారితే ఇక్కడ చేతులు కట్టుకుని ఎవరు ఊరుకోరు రమా. ఆ హంతకురాలు అదే నిషా చామంతిని చంపాలనుకుంది, పదే పదే తనని టార్గెట్ చేస్తుంది. ర్యాగింగ్ అంటే ఎలా ఉండాలి, చాలా అంటే చాలా న్యాచురల్గా ఉండాలి. తనకి విషమిచ్చి చంపాలనుకున్న ఆ నిషా నా ఇంటి కోడలు అవే అవకాశం నేను ఇవ్వలేదు. అయినా దానికంటే ముందు వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నారు రమా. పెద్దలుగా వాళ్ళిద్దరి ప్రేమని అంగీకరించి పెళ్లి చేస్తే మన విలువలు ఉంటాయి, లేకపోతే ఖచ్చితంగా పోతాయి. అందుకే నేను వాళ్ళిద్దరికీ పెళ్లి చేసి తీసుకొచ్చాను. ఏంటి చామంతి పని మనిషా?
పని మనిషి అయినంత మాత్రాన హోదాలో ఉండకూడదా? ఉన్న అతన్ని పెళ్లి చేసుకోకూడదా? ఏ పని మనుషులు పని మనుషుల్లాగే ఉండిపోవాలా? తను ఒక మంచి లాయర్ కాబోతుంది. మన ఇంటికి తను ఒక చిన్న కోడలు అవ్వబోయింది. ఇంకా నువ్వు హారతి ఇవ్వకపోతే చంద్రిక హారతి తీసుకురా అని అంటారు. చంద్రిక హారతిచ్చి చామంతి ప్రేమ్ని ఇంటికి ఆహ్వానిస్తుంది. ఇక రమాదేవి పిచ్చి దానిలా హర్ష మాటలకి షాక్ అయిపోతుంది. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.